టవర్ సర్కిల్లో ఘనంగా ప్రారంభించారు. నగరంలోని పాత బజార్ వద్ద ఏర్పాటు చేసిన నెంబర్ వన్ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాతే గణేష్ నిమజ్జన ఉత్సవాలు ప్రారంభం కావడం ఆనవాయితీగానే తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రారంభమైన ఈ సంప్రదాయం నేటికీ కొనసాగుతోందని తెలిపారు. అందులో భాగంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్ పాత బజార్ నెంబర్ వన్ గణేష్ మండపం వద్దకు విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తొమ్మిది రోజుల పాటు ఘనంగా పూజలు అందుకున్నటువంటి ఆ విఘ్నేశ్వరుడు ఇవాళ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ఈరోజు బయలుదేరడం జరిగింది. దాదాపు డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి పాత బజార్ నెంబర్ వన్ వినాయకుడికి పూజలు చేసిన తర్వాత ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇప్పటికే పూజలు నిర్వహించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు అందరూ కూడా వచ్చి విఘ్నేశ్వర స్వామి పూజలు చేయడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. దయచేసి తప్పుడు ప్రచారం నమ్మ.